బాలీవుడ్ జంట Kiara Advani, Sidharth Malhotra తమ కూతురి పేరును సరాయా మల్హోత్రాగా ప్రకటించారు. ఈ పేరుకు అరబిక్లో యువరాణి అని అర్థం. అభిమానులతో పాప కాళ్ల ఫోటోను షేర్ చేస్తూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ శుభవార్త సినీ వర్గాల్లో ఆనందాన్ని నింపింది. Bollywood heroine, game changer beauty Kiara Advani ఇటీవలే తల్లిగా ప్రమోషన్ పొందింది. కియారా, సిద్దార్థ్ జంటకు పండంటి ఆడబిడ్డ పుట్టింది. శుక్రవారం నాడు పాప పేరును సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అలాగే ఓ ఫోటోను సైతం షేర్ చేశారు. మా ప్రార్థనల నుంచి మా చేతుల్లోకి వచ్చిన మా బుజ్జిపాపాయి Saraayah Malhotra అని రాసుకొచ్చారు. సిద్ధార్థ్లోని స అక్షరాన్ని, కియారాలోని యారా అక్షరాలను కలిపితే వచ్చేలా సరాయా అని నామకరణం చేసినట్లు తెలుస్తోంది. సరాయా అంటే అరబిక్లో యువరాణి అని అర్థం. అయితే పాప ముఖాన్ని మాత్రం చూపించలేదు. కేవలం సాక్సులు తొడిగిన పాప కాళ్లను పట్టుకున్న ఫోటో మాత్రమే షేర్ చేశారు. ఏదేమైనా కియారా జంటకు అభిమానులు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సిద్ధార్థ, కియారా 2023 ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది జూలై 15న వీరికి కూతురు పుట్టింది. సినిమాల విషయానికి వస్తే బాలీవుడ్లో మంచి పాపులారిటీ సంపాదించుకున్న కియారా తెలుగులో మాత్రం పెద్దగా క్లిక్కవ్వలేదు. Mahesh Babu సరసన భరత్ అనే నేను, రామ్చరణ్ సరసన వినయ విధేయ రామ, గేమ్ చేంజర్ చిత్రాలు చేసింది. ఈ ఏడాది హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ల మల్టీస్టారర్ వార్ 2 మూవీలో తళుక్కుమని మెరిసింది. ప్రస్తుతం యష్ హీరోగా నటిస్తున్న Toxic, a fairy tale for grown ups సినిమాలో నటిస్తోంది. Sidharth Malhotra చివరగా పరమసుందరి సినిమా చేశాడు. ప్రస్తుతం Van force of the forest మూవీలో యాక్ట్ చేస్తున్నాడు. కియారా, సిద్దార్థ్ దంపతులకు సరాయా రాకతో కొత్త సంతోషం నెలకొంది. ఈ జంట తమ కెరీర్లో బిజీగా ఉన్నప్పటికీ కుటుంబ జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. అభిమానులు వారికి శుభాకాంక్షలు తెలుపుతూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.